ఆ.
బాబాయ్ గారు, మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ నంబుల.
నంబుల సత్యనారాయణ గారు. ఏం చేస్తుంటారు?
పొలం పనే ఇంకా, వ్యవసాయం.
పొలం పని, వ్యవసాయం. ఏంటండి మరి ఏడు chandrababu naidu గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, రైతుల పరిస్థితి ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఏముంది ఇప్పుడు మిర్చికి రేటు పడిపోయింది పూర్తిగా. ఇదే రోజుల్లో 18,000 దాకుంది మిర్చికి, 20,000 దాకుంది.
మిర్చికి 20,000 పోయినాయి.
ఇప్పుడు ఎంత 13,000, 10,000. మరీ ఈ క్లాసిక్ అయితే 8,000, 7,000.
అయ్యయ్యో.
ఆ మందు కట్టలు చూడకపోతే 14 35 2,000, 10 26 2,000. ఈ డిఏపి కట్ట 1,550 రూపాయలు అమ్ముతున్నారు.
ఆ!
1,580 రూపాయలు. ఈ పంటలు చూడపోతేనేమో జవరంగా లేవు, రేట్లు చూడపోతేనేమో అధిక మందు బుడ్లు కానీ ఏమైనా అధిక రేట్లు ఉన్నాయి.
అంటే అసలు ఈయన వచ్చిన తర్వాత మరి రైతులకి నేను మంచిగా చేస్తాను, ఏటా 20,000 రైతు భరోసా వేస్తానని చెప్పాడు. దాని పరిస్థితి ఏంటంటారు?
ఏది ఇంత మటుకు వేయలేదుగా. ఇప్పుడు రైతు భరోసా అన్నాడు, 20,000 అన్నాడు, ఇంత మటుకు వేయలేదుగా. ఏడేసిండు, వేయలేదుగా.
ఓకే. మరి ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు ఉండేవి కదా మనకి, వాటిలో పోతే మనకు మందు కట్టలు అవి ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు.
ఇప్పుడు మందు కట్టలు తేవట్లేదు వాళ్ళు, రైతు భరోసా వాళ్ళు. మొన్న అంతా ఒక నెల కింద ఏమో యూరియా కట్టలు తెచ్చారు.
ఆ!
యూరియా కట్టలు తలా ఒకటి అయిపోయినాయి. ఇప్పుడు మొన్న అడిగితే రావట్లేదండి, రేట్లు పెరిగినాయి అని చెప్పేసి అంటున్నారు.
ఆ! రేట్లు పెరిగితే రైతు భరోసా కేంద్రాల్లో అసలు జగన్మోహన్ రెడ్డి పెట్టిందే అందుకు కదా, రైతులకు ఇబ్బంది లేకుండా ఉండడానికి.
వాళ్ళు తీసుకొస్తేనేగా, ఇప్పుడు వాళ్ళు తీసుకొస్తేనే కదా, వాళ్ళు తేవట్లేదు.
హ్మ్.
వాళ్ళు పైన రేట్లు పెరిగినాయి తేవట్లేదు అంటున్నారు వాళ్ళు.
ఆ! అసలు రేట్లు పెరిగినా కూడా అది గవర్నమెంట్‌ది, రైతులకు ఉపయోగపడడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు.
పెట్టారు,
మరి రైతులకు ఉపయోగపడేదాన్ని chandrababu naidu గారు ఆపేయడం కరెక్టేనంటారా?
దాన్ని ఆపేయటం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ ఇష్టంగా, ఇప్పుడు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చారు, మరి గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఆ నిర్ణయం ప్రకారం కట్టుబడి ఉంటారుగా ఆఫీసర్లు కూడా.
ఆ! అధికారంలోకి వచ్చారు. ఆ! హ్మ్.
అది
అంటే ఏంటంటారు మరి గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడున్న నారా chandrababu naidu గారికి తేడా ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేసిండు, ఇబ్బంది లేకుండా.
ఆ!
మరి ఇప్పుడు ఈయన వచ్చి 7-8 నెలలు అవుతుందిగా, ఇంకా వెయిట్ చూడాలిగా, ఏమేం చేస్తాడు ఏందనేది ఇంకా వెయిట్ చేయాలిగా.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రజెంట్గా అయితే ఇవన్నీ చేయటం అనేది సాధ్యపడేవి కావు.
హ్మ్.
చూద్దాం మరి ఎట్లా చేస్తాడో ఏందనేది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేసిండు ఆయన, రైతు భరోసా కానీ వైఎస్ఆర్ క్లినిక్ కానీ సంబంధించి కానీ అన్నీ బాగానే చేసిండు.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళు వచ్చి 8 నెలలు అవుతుంది కదా, చూద్దాం ఎంత మటుకు ఎట్లా చేస్తారో ఏందనేది.
హ్మ్. కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటంటారు? మరి కరెంటు బిల్లులు ఏ విధంగా కొనసాగుతున్నాయి? కరెంటు ఛార్జీలు వచ్చిన తర్వాత?
కరెంటు బిల్లుల్లో ఇప్పుడు 40 రూపాయల దాకా ఏం పెరిగినాయండి, 40-50 రూపాయల దాకా పెరిగినాయి.
ఆ!
ఏదో మరి వాళ్ళేమో మరి ఎందుకు
పెంచుతారు.
పెరిగినాయి అని చెబుతున్నారు వాళ్ళు, రీడింగ్ తీసేవాళ్ళు. మరి పూర్తిగా
అదిగో ఆ స్తంభం వేశారు.
అంటే కరెంటు బిల్లులు అసలు పెంచను తమ్ముళ్ళు అనేసి చెప్పాడు chandrababu naidu గారు ఎన్నికల హామీల్లో. దాని పరిస్థితి ఏంటంటారు అసలుకి?
చెప్పిండు, చెప్పటమే కానీ పెంచకుండా లేడుగా, పెంచుతానే ఉండగా. ఇప్పుడు చెప్పిండు, ఇప్పుడు కరెంటు మీరే తయారు చేస్తారు మీకు అనేది అని చెప్పిండు. ఏది ఇప్పుడు ఆయన కరెంటు బిల్లు పెంచుతానే ఉండగా ఏది ఇప్పుడు కరెంటు అనేది మీరే తయారు చేసేట్టుగా మీరే తయారు చేస్తారని చెప్పిండు. ముందు వీళ్ళు తయారు చేయటం అటు పక్కన పెట్టి విద్యుత్ కరెంటు ఛార్జీలు పెరిగినాయిగా.
అంత పెర్ఫార్మ్ అయిపోయాయి. ఇప్పటికైతే అంత మంచిగా అనిపించట్లేదు.
ఏం లేదు.
Okay, thank you.